ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం నాయుడుపేట మండలం కూచివాడ గ్రామం. నాయుడుపేట మండల పరిధిలోని కూచివాడ హరిజనవాడ గ్రామ సమీపంలో గ్రామదేవత పోలేరమ్మ శిలా ప్రతిష్ట కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ పోలేరమ్మ శిలా ప్రతిష్ట కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఇక్కడ నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ప్రజలు భారీగా తరలివచ్చారు. 41 రోజుల పాటు ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించిన అనంతరం మహాకుంభాభిషేక వేడుకలను నిర్వహించనున్నట్లు తెలియజేశారు. భక్తులందరూ ఈ పూజా వేడుకల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని కృపకు పాత్రులు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి కూచివాడ గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ప్రతిష్ట జరిగినది. గ్రామస్తులు ఇతరులు అమ్మవారికి వస్త్రాలు.
తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం కూచివాడ గ్రామ హరిజనవాడలో పోలేరమ్మ ప్రతిష్ట 9 గంటల 8 నిమిషాలకి గ్రామస్తుల ద్వారా శ్రీ గ్రామదేవత అయిన పోలేరమ్మని ప్రతిష్ఠించారు. గ్రామంలో అన్ని విధాల అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు. హోమమైనది, పూర్ణాహుతి అయినది. ఇప్పుడు అమ్మవారి యొక్క కలశాలని ఉద్వాసన చేసి బింబాభిషేకానికి అభిషేకానికి రెడీ చేస్తున్నారు. అయ్యవార్లు వచ్చారు, పురోహితులు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు, గ్రామస్తులు ఇచ్చేసి స్వామివారికి, అమ్మవారికి కృప కటాక్షలు కలగాలని మరీ మరీ కోరుతున్నాం.
కూచివాడ గ్రామం, నాయుడుపేట మండలం, తిరుపతి జిల్లా. మా గ్రామం నందు మేము పోలేరమ్మరాయిని ప్రతిష్ఠించుకున్నాము. 41 రోజు తర్వాత మళ్ళా కుంభాభిషేకం చేసుకుంటాము.